శారదాదేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. ఒక చక్కటి కట్టడం ఉందనుకుంటే దాని వెనుక ఎన్నో చేతులు కావాలి. పునాది, చక్కటి పునాది, స్తంభాలు అవన్నీ దృఢంగా ఉండాలి. అలా ఎంతమందో కలిస్తేనే ఒక చక్కటి కట్టడం తయారవుతుంది. అదేవిధంగా ఈ రామకృష్ణ ఉద్యమానికి కూడా అలా ఎంతోమంది వెనకాల ఉన్నారు. చాలామంది సంగతి మనకి ఎక్కువగా తెలియదు. ఇక్కడ మనం ఈరోజు సారా బుల్, ఎవరైతే స్వామి వివేకానంద ధీరమాత అన్నారో, నా అమెరికన్ మదర్ అనేవారు ఆమెని గురించి, ఈమెని స్వా గురించి స్వామి శారదానంద్ అంటారు, రామకృష్ణ ఉద్యమాన్ని నిలబెట్టిన స్తంభాల్లో ఈమె ఒక స్తంభం అని చెప్పి ఈమె గురించి చెబుతారనమాట. సోదరి నివేదిత తర్వాత జోసెఫిన్ ఈమెని సెయింట్ సారా అని పిలిచేవారు. ఎందుకంటే ఒకసారి మాటల మధ్యలో ఎవరో అడుగుతారు స్వామి వివేకానందని, సెయింట్ అంటే ఎవరు అని. సెయింట్కి నిర్వచనం ఏంటి అంటే స్వామి వివేకానంద అక్కడ సారా బుల్ కూడా ఉంటారు. అప్పుడు చెప్తారు సెయింట్కి నిర్వచనం సారా అని చెప్పి ఆమెను చూపిస్తారు. అప్పటి నుంచి సో నివేదిత జోసెఫిన్ ఈమెని సెయింట్ సారా అని కూడా పిలుస్తుంటారు. ఒకసారి స్వామి వివేకానంద ఈమెను గురించి అంటారు, ఆమెను కలవడం ఒక తీర్థయాత్రకు వెళ్ళడం లాంటిది అని అంటారట. ఆమె పూర్తి పేరేంటంటే సారా చాప్మ్యాన్ బుల్. పద్దెనిమిది వందల యాభైలో ఎంతో సంపన్నమైన కుటుంబంలో జన్మించారు. ఆయన ఒక ప్రఖ్యాత వయలిన్ వాద్యకారుడు ఓలీ బుల్ అని ఆయన్ని వివాహం చేసుకున్నారు. ఈమెకి మొదటి నుంచి ఈ సంపదతో పాటు నా నాయకత్వ లక్షణాలు బాగా ఉండేవి. అలాగే ఎంతో దానశీలి, కుడి చేయి చేసే దానం ఎడమ చేయికి కూడా తెలియకూడదు అంటారు మన పెద్దలు. ఆ విధంగా ఆమె ఎప్పుడూ ఆమె చేయి ముందుకు చాచే ఉండేదంటే ఎప్పుడూ దానం చేస్తూనే ఉండారు ఉండేవారు. ఆమె దానానికి షరతులు ఏమి ఉండేవి కాదు. ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా అవసరం అంటే అలా ఆమె చెయ్యి ముందుకు వచ్చేది అని అంటారనమాట. ఎవరైనా అవసరమైతే వాళ్ళ ఇంట్లో ఉంచుకోవడానికి కానీ, మాట సహాయం అయితే మాట సహాయం, ఆర్థిక సహాయం అయితే ఆర్థిక సహాయం, అలా ఎప్పుడు సహాయం చేయడానికి ముందుండేవారు. అంతేకాకుండా ఇప్పుడు ఒక సంస్థలో చాలామందితో కలిపి చ పనిచేసినప్పుడు భిన్నాభిప్రాయాలు వస్తాయి. అలాంటప్పుడు వారి మధ్య ఆ భిన్నాభిప్రాయాలను పోగొట్టడంలో ఒక తల్లిలాగా వారి మధ్య ఒక గ్రీజింగ్ ఎఫెక్ట్లా కూడా ఆమె పనిచేసేవారట.
ఆమె ఇల్లు ఎలా ఉండేదంటే పెద్ద భవనం, ఎప్పుడు గొప్ప సంగీతకారులు, తత్వవేత్తలు, ఆనాటి కవులు, ప్రఖ్యాత వ్యక్తులందరూ వస్తుండేవారు. ఒక మీటింగ్ ప్లేస్ లాగా ఉండేది వారిల్లు. స్వామి వివేకానందని కలిసే ముందు ఆమె మోహిని మోహన్ అనే ఆయన వద్ద గీతని నేర్చుకున్నారు. ఆయన గీతని ఆంగ్లంలో అనువదించి ఉన్నారు. తర్వాత ఆయన క్లాసెస్ కూడా విన్నారు. ఆ విధంగా స్వామీజీని కలిసే ముందే ఆమె భూమి అంతా తయారై ఉంది. మొట్టమొదటిసారి ఎమ్మా థర్స్బీ అనే ఒక ప్రఖ్యాత గాయని ఇంట్లో కలిశారు. తర్వాత ఆయన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, లోతుని చూసి ముగ్ధులై ఉపన్యాసాలకి రావడం ప్రారంభించారు. తర్వాత వారింటికి స్వామీజీని ఆహ్వానించడం అంతా జరిగింది. విశ్వమత మహాసభలు ఎలాగైతే జరిగాయో దా అదేవిధంగా గ్రీన్ ఏకర్ కాన్ఫరెన్సెస్ అని ఆమె ఏర్పాటు చేశారు. ప్రఖ్యా అందరూ ప్రఖ్యాత తత్వవేత్తల్ని అందరినీ పిలిచి, దాంతోపాటు స్వామి వివేకానంద స్పీచెస్ కూడా సర్వమత మహాసభల్లాగా గ్రీన్ ఏకర్ కాన్ఫరెన్సెస్ అని ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఆమె ఎంతో చురుగ్గా ఉంటూ ఉండేవారు. అలాగే స్వామీజీ న్యూయార్క్లో వేదాంత సొసైటీ అని స్థాపించారు. ఇక్కడ దేన్నైతే మనం రామకృష్ణ మఠం అంటామో, విదేశాల్లో వాళ్ళు వేదాంత సొసైటీ అంటారు. అది స్థాపించినప్పుడు కూడా దానికి తల్లిలాగా ప్రాణం పోసి పెద్దది చేశారు. స్వామీజీని ఆమె గురువుగా భావించారు. మరొక పక్క తల్లిగా కూడా ఆయన బాగోగులు చూస్తుండేవారట. ఆయనకి ఆయన సమావేశాలను ఏర్పాటు చేయడం, తర్వాత ఆర్థికంగా అండగా ఉండడమే కాకుండా స్వామీజీ ఎప్పుడు చురుగ్గా ఉంటూ ఉండేవారు కదా, ఎప్పుడు ఆయన్ని ఎప్పుడు కొంచెం కూల్గా ఉంచడం కోసం, ఆయన్ని ఆరోగ్యంగా ఫిజికల్గా మెంటల్గా కూడా ఆరోగ్యంగా ఉంచడం కోసం ఆమె ప్రయత్నిస్తుండేవారు. ఒకసారి ఏమైంది, ఎలాగైతే స్వామీజీ వెనకాల అభిమానులు చాలామంది ఉండేవారు, ఆయన్ని విమర్శించేవారు. అలాగే ఆయన్ని విమర్శిస్తే పర్వాలేదు, మన భారతదేశాన్ని విమర్శించేవారు కూడా ఉంటుండేవారు. ఒక సమావేశంలో ఒక క్రిస్టియన్ మినిస్టర్ భారతదేశాన్ని విమర్శించాడు. ఇంకా స్వామీజీ చాలా ఘాటుగా స్పందించారు. అప్పుడు బా ఎంత ఘాటుగా స్పందించారంటే అక్కడ కొంచెం ఏమంటారు పరిస్థితి కొంచెం అనీజీగా అయింది. అప్పుడు ఓలీబుల్లు మృదువుగా స్వామీజీని మందలిస్తారనమాట, మీ హోదాకి ఇది తగదు, ఎందుకు మీరు అతను అలా సం మాట్లాడినా మీరు కూల్గా ఉండొచ్చు కదా అని. ఇప్పుడు స్వామీజీ అంటారు, ఇటువంటి సమయాల్లో మెత్తగా ఉండడం అంటే అది కపటత్వమే అవుతుంది, భారతదేశాన్ని నిందించిన వారి దగ్గర నేను మెత్తగా ఎప్పటికీ ఉండలేను అని చెప్పి సమాధానం ఇస్తారట. ఈ విధంగా ఇటువంటి చిన్ని చిన్ని సంఘటనలు జరిగినా ఈ తల్లి కొడుకుల బాంధవ్యం మాత్రం వీరి మధ్య ఎప్పుడు చెక్కు చెదరలేదు. ఆమె ఉద్దేశం ఏంటంటే స్వామి వివేకానందని బా కొడుకుగా ఆయన భారం ఆమెది అన్నట్లుగా ఆమె అనుకు వహించేవారు. స్వామి వివేకానంద భారతదేశానికి తిరిగి వచ్చే ముందు అక్కడి వేదాంత సొసైటీల భారం అంతా ఆమె చేతిలో అప్పగించే నిశ్చింతగా తిరిగి రాగలిగారు.
తర్వాత స్వామి శారదానందని కూడా అమెరికా పనికి పిలవడం మనకి తెలుసు. అప్పుడు కూడా ఈమె తల్లి వలె బాగోగులు చూసుకునేవారు. ఆమె అనేవారట, నాకు ఇద్దరు కొడుకులు, ఒకడు సూర్యుడైతే ఇంకొకడు చంద్రుడు అని చెప్పి. స్వామి వివేకానంద సూర్యుడు, సూర్యుడిలాగా జ్ఞాన భాస్కరుడిలాగా ప్రకాశిస్తే ఈయన ఆహ్లాదాన్ని పంచే చంద్రుడిలాగా ఎంతో శాంతంగా అందరు అందరినీ ఎంతో ఆకట్టుకున్నారు. ఈ శారదానంద స్వామి శాంత స్వభావం ఈమెకి కూడా ఎంతో నచ్చేది. ఈమెని గ్రానీ అని చెప్పి పిలిచేవారట స్వామి శారదానంద స్వామి. అంటే అప్పుడు ఆమె మనమరాలు పుట్టి ఉండవచ్చు, దానివల్ల ఏంటంటే గ్రానీ అని పిలుస్తు ఉత్తరాల్లో కూడా my dear granny అని ఉత్తరాలు రాస్తుండేవారు. ఈమెకి క్రెడిట్కి చాలా ఫస్ట్లు ఉన్నాయి. అంటే నేను దీంట్లో ఫస్ట్ దాంట్లో ఫస్ట్ అని చెప్పు అంటుంటాం కదా, అది ఏంటో ఒకటి మీరు కూడా చాలామంది ఊహించగలరు, ఏ చెప్పగలుగుతారు ఎవరైనా? దే దేనికి ఫస్ట్ ఈ సారా బుల్? శారదామాత చిత్రాన్ని మొట్టమొదటిగా తీసిన స్త్రీ ఈమె కదా. ఆమె ని నివేదిత, జో వీరు ముగ్గురు కలిసి శారదామాతకి వద్దకు వచ్చారు. శారదామాత దివ్యత్వాన్ని గుర్తించిన స్త్రీలలో కూడా ఈమె ఒకరు. ఆమె అమ్మని మీ ఫోటో కావాలి అని అడిగి, అమ్మ సహజంగా సిగ్గుతో సంకోచపడుతుంటే, అమ్మ దయచేసి అంగీకరించండి, నేను దీన్ని అమెరికా తీసుకెళ్ళి పూజించుకోవడానికి కావాలి అని అమ్మని ఒప్పించిన స్త్రీ. ఇప్పుడు మనం అన్ని గుళ్ళలో పూజిస్తున్న శారదామాత చిత్రపటం ఈమె చలువ వల్లే మనకి లభించింది. అమ్మ వీరిని మొ తర్వాత అమ్మని కలిసిన మొట్టమొదటి పాశ్చాత్య స్త్రీలు కూడా వీరే, ఈ సారా, జో జోసెఫిన్ మ్యాక్లోడ్, మనం వారి గురించి కూడా చదువుకున్నాం కిందటిసారి. నివేదిత, వీరే మొట్టమొదటి పాశ్చాత్య స్త్రీలు. అలాగే శ్రీ పాశ్చాత్య దేశాల్లో శ్రీరామకృష్ణ ఉద్యమానికి ఈమెని మొదటి తల్లిగా భావిస్తారు. ఆమె రామ రామకృష్ణ ఉద్యమానికి ఇక్కడ ఎలాగైతే శారదాదేవి అందరి బాగోగులు చూసుకునేవారు, గృహస్థ శిష్యులు, సన్యాస శిష్యులు, వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య బా సంబంధాలు బాగుండేలాగా, తర్వాత పని బాగా జరిగేలాగా, సేవా కార్యక్రమాలు బాగా జరిగేలాగా చూసుకునేవారు. శారదామాత అక్కడికి వెళ్ళలేకపోయేవారు కదా, ఆమె అక్కడ వేదాంత సొసైటీలందరికీ ఒక తల్లిలాగా ఉండేవారట. ఆమె చివరి ఊపిరి వరకు కూడా అక్కడ వేదాంత సొసైటీలకు ఆమె తల్లిగా పనిచేశారు. అక్కడ స్వామి వివేకానంద పుస్తకాలని ప్రచురించడం, భారతదేశం నుంచి రామకృష్ణ మఠం నుంచి స్వామీజీని రప్పించడం, ఆర్థికంగా అండగా ఉండడం, అటువంటి పనులన్నీ కూడా ఈమె చేసేవారు. తర్వాత ఒకసారి స్వామి వివేకానంద అంటారు, ఆయన చాలా వైరాగ్య భావంలో అంటారు, స్త్రీలు ఆధ్యాత్మిక పదంలో విఘ్నాలు అని చెప్పి. అప్పుడు వెంటనే ఈ సారాబుల్కి కోపం వస్తుంది. స్వామీజీ మీరేమంటున్నారు, we would not have holy mother, Sri Ramakrishna would not have been all he is without our holy mother. శ్రీరామకృష్ణులే, శారదాదేవి లేనిదే శ్రీరామకృష్ణులే లేరు. అలాగే ఒక స్త్రీ ఇది ఉన్నప్పుడే ఒక పురుషుని గొప్పతనం ఉంటుంది, మీరు స్త్రీలను ఎందుకు అలాగా విమర్శిస్తున్నారు? అప్పుడు వెంటనే స్వామీజీ కరెక్టే, నువ్వు అన్నది నిజమే అని చెప్పి ఒప్పుకుంటారట. ఆమెకి అమ్మతో ఎంతో స్వతంత్రంగా మెలిగేవారు. అమ్మని ఎన్నో పరిప్రశ్నలాగా ఎన్నో అడిగి తెలుసుకుంటుండేవారు కూడా. ఒకసారి అమ్మని అడుగుతారు, అమ్మ గురువు మాటని మనం ఎంతవరకు స్వీకరించాలి అని. అప్పుడు అమ్మ ఎంతో చక్కగా జవాబిస్తారు, ఆధ్యాత్మిక విషయాల్లో గురువు మాట తూచా తప్పకుండా పాటించు, సాంసారిక విషయాల్లో నీ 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 తెలివిని ఉపయోగించు, ఆ విషయాల్లో నీ తెలివి ఎక్కువ ఉండొచ్చు, అటువంటి విషయాల్లో గురువు మాట అడగాల్సిన అవసరం లేదు, ఆధ్యాత్మిక విషయాల్లో మాత్రం గురువు మాట ఉపయోగించు అని చెప్పి చెప్తారు. అలాగే చాలా ఫస్ట్లు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. రామకృష్ణ మిషన్ సంక్షేమ కార్యక్రమాలను చేపట్టినప్పుడు మొట్టమొదటి విరాళం ఇచ్చిన మొట్టమొదటి పాశ్చాత్య స్త్రీ కూడా ఈ సారాబుల్ అనమాట. అప్పుడు కరువు బాధితులకు అండగా రామకృష్ణ మిషన్ సేవా కార్యక్రమం చేపట్టినప్పుడు అఖండానంద స్వామి చాలా సేవ చేశారు తెలుసు. అప్పుడు శారదానంద స్వామి ఇక్కడి పరిస్థితి చూసి చాలా బాధగా వీరికి రాస్తారనమాట. గ్రానీ అని ఎవరినైతే పిలిచేవారో ఈ సారాబుల్కి రాస్తారు. అప్పుడు ఆమె వెంటనే స్పందించి చాలా పెద్ద విరాళం పంపిస్తారు. ఈ విధంగా ఈ రామకృష్ణ మిషన్ సంక్షేమ కార్యక్రమాలకి విరాళం ఇచ్చిన మొదటి పాశ్చాత్య స్త్రీ కూడా ఈమె. ఇది విని శారదాదేవి అంటారంట, నరేన్ తర్వాత అంతటి దయార్థ హృదయం కలది మన సారానే అని చెప్పి అంటారట. అలాగే స్త్రీ మఠానికి మొదటి విరాళం ఇచ్చినది కూడా ఈమె అని. ఇప్పుడు స్వామి వివేకానంద ఎప్పుడు చెప్తుండేవారు కదా, నేను నా శరీరాన్ని వదిలే ముందు రెండు కార్యాలని సాధించాలి. మొట్టమొదటిది రామకృష్ణ మిషన్, పురుషుల కోసం ఒక మిషన్, దీని ద్వారా పేద వర్గాల సంక్షేమం జరగాలి, ఇతర ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగాలి. అదేవిధంగా స్త్రీల కోసం ఒక మఠం, స్త్రీలు ముందుకు రావాలంటే స్త్రీల కోసం ఒక మఠం కావాలి. ఈ రెండు సాధించకుండా కనుక నేను ప్రాణాలు విడిస్తే నా జీవితం అసంపూర్ణంగానే, జీవిత ఉద్దేశం అసంపూర్ణంగానే మిగిలిపోతుంది అని చెప్తుండేవారు. ఇది ఆమెని అంటే ఇది విన్నప్పుడు సారాబుల్ ఎంతో ప్రే ప్రేరేపితులు అవుతారు. ఎలాగైనా సరే ఈ రెండు జరగాలి స్వామి వివేకానంద ఉన్నప్పుడే అని భావించేవారు. ఈ భారతదేశంలో స్త్రీలు సర్వతోముఖంగా అభివృద్ధి చెందాలి అని ఆమె ఎప్పుడు కోరుకుంటుండేవారు. అప్పుడు వెంటనే ఆమె ఐదు వందల డాలర్లు దానికి విరాళంగా ఇస్తాను అని చెప్పి ఇచ్చారంట. అంటే మీ రెండు మఠాలకి విరాళంగా ఇస్తున్నాను అని చెప్పి ఇచ్చారు. ఈ ఈ స్త్రీ మఠం స్వామి వివేకానంద సమయంలో ఏర్పడలేదు, మనందరికీ తెలుసు. కానీ దానికి కేంద్ర బిందువేది? నివేదిత విద్యాలయం. ఆ నివేదిత విద్యాలయానికి మొదటి నుంచి ఆమె చి ప్రాణం విడిచే వరకు కూడా కావలసిన సహాయం అంతా చేస్తుండేవారు ఈ సారాబుల్ అన్నమాట. స్వామి వివేకానంద అనేవారంట, ఆడవాళ్ళ కష్టాలకి మూల కారణం ఏంటంటే పురుషులు వారి భవితవ్యాన్ని నిర్దేశించడం, వా తాము ఉద్ధరింపడానికి మేము ఉద్ధరిద్దాం స్త్రీలని అని వాళ్ళు భావించడమే అన్ని కష్టాలకి మూల కారణం. అది కాదు కావాల్సింది, స్త్రీలు తమ సమస్యల్ని తామే పరిష్కరించుకోగలగాలి, వారికి స్వాతంత్ర్యాన్ని ఇవ్వాలి, అది కావాల్సింది అని. దానికోసం శారదాదేవి కేంద్రంగా స్త్రీ జాగృతి జరగాలి, ఒక మఠం ఏర్పడాలి అని ఆయన అంటుండేవారు. సోదరి నివేదితకు నివేదిత విద్యాలయాన్ని అందరూ ఆ స్త్రీ మఠానికి కేంద్ర బిందువుగానే భావించేవారనమాట. ఈ బా సోదరి నివేదితకి సహాయం చేసేందుకు సోదరి క్రిస్టీన్ వచ్చారు అమెరికా నుంచి. ఆమెకి కూడా సారాబుల్లు టికెట్లు కొని ఇవ్వడానికి, తర్వాత ఆమెని కొన్ని రోజులు వారి ఇంట్లో ఉంచుకోవడం, తర్వాత సో సిస్టర్ క్రిస్టీన్ సోదరి నివేదిత విద్యాలయాన్ని నడుపుతున్నప్పుడు ఆమెకు ఆర్థికంగా సహాయం చేయడం, అది కూడా ఈమె చేస్తుండేవారు. ఇది తర్వాత ఆమెలో కూడా చాలా వైరాగ్య భావం ఉండేది. అందుకే ఈ స్త్రీ స్వాతంత్ర్యం, తర్వాత స్త్రీ మఠం ఎక్కువగా కాంక్షించిన కారణం. ఒకసారి స్వామి శివానందని అడుగుతారు, స్త్రీలు సన్యాసినులు అవ్వచ్చా అని. అప్పుడు ఆయన అంటారు, సన్యాసంలో లింగభేదం లేదు, ఎవరైనా సన్యాసినులు కావచ్చు అని. అంటే బా ఆమెలో అంతర్గతంగా అంతర్లీనంగా ఆ వైరాగ్య భావం ఉండింది, అది గ్రహించి కావచ్చు స్వామి వివేకానంద రెండోసారి అమెరికా వెళ్ళినప్పుడు సోదరి నివేదిత, సారాబుల్ ఇద్దరు ఉంటారు. వారిద్దరికీ ఒక కాషాయ వస్త్రాన్ని ఇస్తారనమాట ఆ వైరాగ్యానికి చిహ్నంగా. ఆయన అంటారు, రామకృష్ణ పరమహంస నాకు ఇచ్చిన సొత్తు, నాకు ఇచ్చిన భారాన్ని మీకు అర్పిస్తున్నాను. ఒక స్త్రీ నుంచి వచ్చిన సొత్తు స్త్రీల చేతుల్లో సం సురక్షితంగా ఉంటుంది. అంటే కాళీమాత నుంచి శ్రీరామకృష్ణులు పొందారు, కా అది మీకు నేను అర్పిస్తున్నాను అంటూ వారికి కాషాయ వస్త్రాన్ని ఇస్తారనమాట.
ఈ సారాబుల్కి స్వామీజీ తల్లంటే చాలా గౌరవం. అలాగే శ్రీరామకృష్ణుల శిష్యుల తల్లులు ఎవరైనా సరే ఆమెకి చాలా గౌరవం అన్నమాట. స్వామి వివేకానంద తల్లికి ఒక పెద్ద ఉత్తరం రాస్తారు. అంటే ఈ తల్లులే కదా తమ పుత్రుల్ని సుపుత్రులుగా తీర్చిదిద్ది లోక కళ్యాణానికి అర్పించారన్న ఉద్దేశంతో స్వామి వివేకానంద తల్లికి ఒక పెద్ద ఉత్తరం రాస్తారు. మీరు మాకు ఈ విధంగా స్వామీజీని అప్పగించినందుకు ఎంతో ధన్యవాదాలు అన్నట్లుగా. అలాగే స్వామి శారదానంద తల్లితో కూడా ఆమె అనుబంధం ఉండింది. తర్వాత ఆమె అనేవారట, మఠంలో సన్యాసుల తల్లులు వస్తే ఉండేందుకు గదులు ఉండాలి, ఆ గదులు కట్టించండి, నేను విరాళం ఇస్తాను అని అంటుండేవారట. ఈ విధంగా ఆమె రామకృష్ణ ఉద్యమానికి సంబంధించిన ప్రతి విషయంలోనూ ఎంతో ఆసక్తి కలిగి ఉండేవారు. ఈ సోదరి నివేదిత కూడా స్వామి వివేకానంద తర్వాత ఈమె పైనే పూర్తిగా ఆధారపడేవారు, ఈ ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ మోరల్ సపోర్ట్ కానీ. అలాగే జగదీష్ చంద్రబోస్ని నివేదితకి సహాయం చేశారని చెప్పారు కదా, వారు మోరల్ సపోర్ట్ ఇస్తే నివేదితకి సొంతగా డబ్బులేమీ లేవు. ఆ ఫైనాన్షియల్ సపోర్ట్ వచ్చినది ఈ సారాబుల్ దగ్గర నుంచి. ఆమె ఎన్నో వేల రూపాయలు, వేల డాలర్లు ఆ ఈ జగదీష్ చంద్రబోస్ సైన్స్ పరిశో పరిశోధనల కోసం కూడా విరాళంగా ఇచ్చారట. ఈమె మూడు సార్లు భారతదేశానికి వచ్చారు. ఈ అది కూడా ఆమెకి స్వామీజీ ప్రారంభించిన ఈ మఠాలను చూడాలి అన్న ఆసక్తి ఎక్కువ. భారతదేశానికి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ మఠాలను ఇదంతా చూసిన తర్వాత ఇంకా ఎన్నో వేల డాలర్లు ఇవ్వడానికి ఆమె ముందుకొచ్చారట. మొట్టమొదటిసారి మనకి తెలుసు నివేదిత, జో, ఈ సారా ముగ్గురు మా మొట్టమొదటి పాశ్చాత్య స్త్రీలు బేలూరు మఠంలో ఉన్నది. వార వారితో స్వామి వివేకానంద తీర్థయాత్రలు చేశారు. మొత్తం మన దేశం అంతా తీర్థయాత్ర, మన సంస్కృతి గురించి అంతా వారికి తెలియచేశారు. అది వారికి గొప్ప అనుభవంగా నిలిచింది. తర్వాత ఈ ఆధ్యాత్మిక వాతావరణంలో ఈ ఉండడం వల్ల ఆమెకి తన ఈ రామకృష్ణ ఉద్యమంలో చురుకుగా పాల్గొనడానికి కాకుండా తన జీవితంలో వచ్చిన కష్టాలను ఎదుర్కోవడానికి కూడా ఆమెకి అది ఎంతో సహాయపడింది. ఆమెకు భర్త పదేళ్ళకి, వివాహమైన పదేళ్ళకే చనిపోయారు. ఒక కూతురు ఉండేది ఓలియా అని. ఆమె వల్ల ఈమె సుఖపడింది లేదు. ఆమె జీవితంలో సరిగ్గా స్థిరపడలేకపోయింది. అలాగే తల్లికి కూడా సుఖాన్ని ఇవ్వలేదు. ఈమె బాధ్యతని నిర్వర్తించేది, కూతురు కోసం ఏదో ఒకటి తన బాధ్యతని చేయాలని ఎంతో తాపత్రయపడేది. కానీ ఆ కూతురు తల్లికి అంత గౌరవం ఇచ్చేది కాదు. తర్వాత ఆ కూతురికి పుట్టిన ఒక శిశువు ఎడ్వినా అనే ఆ శిశువు బాలేనప్పుడు కూడా ఈమె ఒక బా తన కుటుంబ బాధ్యతగా ఆమెకి ఎంతో సేవ చేసింది రాత్రింబవళ్ళు. చివరికి ఆ శిశువు కూడా చిన్న వయసులోనే చనిపోతుందట. ఈ విధంగా కుటుంబంలో ఆమె ఎన్నో ఇది కష్టాలు ఎదుర్కొన్నారు. కానీ ఈ ఆధ్యాత్మిక సాంగత్యం వల్ల అవన్నీ ఎంతో తేలిగ్గా వారు దాన్ని గ్రహించగలుగుతారనమాట. ఎప్పుడైతే ఆ ఎడ్వినా చనిపోతుందో స్వామి వివేకానంద ఒక రా చాలా గంటలు ఆమెతో కూర్చొని మాట్లాడతారంట. జ మృత్యు ఏంటి, జన్మ ఏంటి, ఇలా విధంగా చా మాట్లాడడం వల్ల ఆమెకి ఎంతో ధైర్యం అన్నది కలుగుతుంది. స్వామి శారదానంద ఆమెతో అంటారంట, నువ్వు నీ మనవరాలకి సేవ చేసినప్పుడు సేవ చేస్తున్నావు మంచిదే, కానీ ఆమెను సాక్షాత్తు జగన్మాతగా భావించి సేవ చెయ్యి అని. ఆ ఉద్దేశ ఆ సందేశాన్ని ఆమె తూచా తప్పకుండా పాటించి ఆ పాపకి సేవ చేస్తున్నప్పుడు అదే విధంగా భావించేవారట. ఆమె తర్వాత నాకు ఎంతో ఆధ్యాత్మికంగా అది పురు ఉన్నతి కలిగింది ఆ భావన వల్ల అని ఆమె చెప్తారు. స్వామి వివేకానంద అంటారట, ఈ సారా, జోసెఫిన్ మ్యాక్లాడ్ ఇలాంటి వాళ్ళు కనుక భారతదేశంలో ఉంటే మన భారతదేశంలో తొందరగా జాగృతి కలుగుతుంది. అంటే వీళ్ళు ఎంతో చురుగ్గా ఉత్సాహంగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ మరొక పక్క ఆధ్యాత్మికంగా కూడా సాధన చేయడంలో, పురోగతి పొందడంలో ముందుండేవారు. ఇటువంటి వారు కనుక మన ముందుంటే భారతదేశం తొందరగా జాగృతి చెందేది అని అనేవారట. ఆమె చివరికి తన కొన్ని కోట్ల ఆస్తినంతా రామకృష్ణ ఉద్యమానికి అంకితం చేస్తూ వీలునామా రాసి వారు మరణశయ్యపై మరణశయ్య ఎక్కారు. సోదరి నివేదిత ఆమె పక్కనే కూర్చొని జై రామకృష్ణ అని పలుకుతూ ఉన్న ఉన్నప్పుడే ఆమె ఎంతో ప్రశాంతంగా ప్రాణాలు విడిచారట. ఈ విధంగా ఇటువంటి వారి జీవితం చదవడం ద్వారా మనం మనం ఈ విధ చురుకుగా పనిచేస్తూ కూడా ఏ విధంగా ఆధ్యాత్మికంగా పురోగతి చెందగలము అన్న విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోగలుగుతాం. స్వామి వివేకానంద ధీరమాత అని పిలిచేవారంటే ఆమె జీవితంలో, సొంత జీవితంలో ఎన్నో కష్టాలు, రామకృష్ణ ఉద్యమంలో ఎంతో చురుగ్గా ఉంటూ ఎంతమంది మధ్య గ్రీజింగ్ ఎఫెక్ట్ లాగా అంతమందితో కలిపి పని చేస్తూ ఆమె జీవితంలో ముందుకి సాగారు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.